అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ గణపతి పూజకని రెడీ అయ్యి మొత్తం రెడీ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు అయితే అమ్మ ఏ జంట గణపతి పూజ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చుంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని వాళ్ళ అత్తయ్య అయితే అవని నువ్వు అక్షయ్ వెళ్ళి కూర్చోండి అని చెప్పేసి అయితే అవనిని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ అమ్మ అయితే అదేంటి వదిన అలా మాట్లాడుతున్నావు, మొన్న మొన్ననే కదా పల్లవికి కమల్కి అయితే పెళ్ళయింది, వాళ్ళిద్దరూ కొత్త జంట కదా, వాళ్ళిద్దరిని అక్కడ కూర్చుని పెట్టి ఈ పూజ జరిపిస్తే చాలా మంచిది కదా, వాళ్ళిద్దరిని కూర్చుని పెట్టండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి అమ్మ ఇలా అంటుంది, నేను అనుకున్న ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయ్యే విధంగా ఉంది, ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే మేమేమి చెయ్యమమ్మా, వాళ్ళే చేస్తారులే, అక్క బావ చేస్తే ఇంటికి చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే నువ్వు ఊరుకోవే, నీకేమీ తెలియదు, మీరు కొత్త జంట కదా, మీ ఇద్దరు కలిసి చేస్తే ఇంటికి కూడా మంచి జరుగుతుంది కానీ ఇంకేమీ జరగదు కదా, మీ ఇద్దరు మర్యాదగా వెళ్ళి అక్కడ కూర్చోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే సరే మీరు మీరే ఎవరైతే ఏంటి వీళ్ళు కూర్చొని పూజ చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వెళ్ళి పూజలో అయితే కూర్చుంటూ ఉంటారు. అక్కడ ఉన్న పంతులు గారు అయితే అమ్మ ఈ తీర్థం తీసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి నేను కూడా నేను చేసింది నాకే తిరిగి రివర్స్ అయ్యే విధంగా ఉంది అని చెప్పేసి అయితే ఏం చెయ్యాలా అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.